This topic is enjoying your harvest by clearing your way. Enjoying your harvest అంటే ఏంటి? పంటను మనము విత్తి మనం పండించిన పంటను సంతోషముగా తినడం. So that we happily partake or eat or enjoy the harvest. So చాలాసార్లు మనము గురి యొద్దకి పరిగెడతా ఉంటాం, పిల్లల్ని చదివిస్తాం, ఉద్యోగాలకు పంపిస్తాం, మనము ఎదుగుతాం. కానీ ఎక్కడో ఒక్కొక్కసారి పంట తినకుండా అనేక సార్లు అనేక మంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. What is bothering? Let study a bit on this area. So పంటను కోసుకోలేకపోతున్నారు చాలా మంది. Let us read this. Romans chapter eight verse six. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
For to be carnally minded is death, but to be spiritually minded is life and peace. ఒకసారి ఐదు కూడా చూడండి.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనసు మరణము.
మరణం అంటే అస్తమానము చనిపోవడమే కాదు. Death of your career, death of your finances, death of your health. శరీరానుసారమైన మనస్సు మరణము అంటే చనిపోవడమే కాదు. Divorce, death of a marriage. Divorce అంటే ఏంటి? వివాహం యొక్క మరణము. డెత్ ఆఫ్ ఫైనాన్సెస్, డబ్బులు పోవడము, భవిష్యత్తు లేదు, ఇంకా పిల్లలతో సంబంధం లేనటువంటి జీవితం, కలిసి ఉండలేనటువంటి జీవితం, death. So why these things are happening? ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఒక్కొక్కసారి మనము వరాన్ని వాడతాం, గిఫ్ట్. ప్రతి ఒక్కరికి ఒక తలాంతు ఉంటుంది. కొంతమంది చక్కటి వ్యాపారం చేస్తారు, కొంతమందికి వాక్చాతుర్యము, కొంతమందికి రకరకాల తలాంతులు. అన్ని మనుషులకి దేవుడు ఇచ్చాడు. ప్రతి మనిషికి ఒక తలాంతు ఇచ్చాడు దేవుడు. అనేక రకాలుగా వరాలు ఇచ్చాడు. సో ఎప్పుడు ఈ శరీరానుసారమైన మనస్సు ఏమవుతుందంట? It will kill. తెలియదు నీకు. శరీరానుసారమైన మనస్సు, ఈ వరాల మీదే ఫోకస్ చేస్తాం. ఆ వరాల ద్వారా మనకి పేరు వస్తుంది, ఆ ఉద్యోగం వస్తుంది నీకు, ఇక దాని మీదే కేంద్రీకరిస్తాం. ఎఫెసీలు నాలుగు పదిహేడు,
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
అన్యజనులు నడుచుకున్నట్లు. Don't compare with Gentiles. ఒక రకంగా చూస్తే వాళ్ళందరినీ పెట్టి మనల్ని తయారు చేస్తున్నాడేమో దేవుడు. Don't compare. తోటి సహోదరుడిని, తోటి బోధకుడిని, సేవకుడిని don't compare. ఒకవేళ నువ్వు కంపేర్ చేసుకుంటే వాక్యంతో కంపేర్ చేసుకోవాలి. అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీద నడుచుకోనొద్దు. కొంచెం పర్లే, ఒక అబద్ధం ఆడి వాళ్ళ డైలాగులు వేరుగా ఉంటాయి. You cannot go that way. యాకోబు రాసిన పత్రిక మూడు పద్నాలుగు నుంచి పదిహేను,
అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకునిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చున్నది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది.
సహింపవలనివి కానీ మత్సరము, వివాదము. ఓహో, నువ్వు ఇల్లు కొనుక్కున్నావా, నేను కూడా కొనుక్కుంటా, నీకంటే పెద్ద ఇల్లు. Comparison, jealousy, you see the poison. సహింపనలవి కాని మత్సరము. భర్త మీద కోపం పిల్లల మీద చూపిస్తూ ఉంటారు, వాళ్ళ బుద్ధులు వాళ్ళ అలవాట్లు చేస్తూ ఉంటాయి అన్నమాట. దాంతో అదంతా పిల్లల మీద చూపిస్తూ ఉంటారు. You see the kind of life. అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా మాట్లాడొద్దు. What is this happening? సత్యమే, దానికి విరోధంగా మాట్లాడేస్తూ ఉంటారు. This kinds of warfare in the families. Okay, కాంపిటేటివ్గా ఎదుగు, వాళ్ళని చూడు. ప్రభువా వాళ్ళని అలా ఆశీర్వదించు, నన్ను కూడా ఆశీర్వదించు, వాళ్ళకి ఇచ్చిన తలాంతు నాకు ఇచ్చిన తలాంతు, నేను ఎలా ఎదగాల, నేను ఎలా బ్లెస్ అవ్వాలా, వాళ్ళ పట్ల నీ చిత్తాన్ని నెరవేర్చావేమో, వాళ్ళు ఆనందంగా ఉన్నారు, నా పట్ల నీ చిత్తం ఏముందో అది కూడా నాకు నెరవేర్చిన ఆయన, నన్ను ఆశీర్వదించు అని ఆయన సన్నిధిలో గోజాడితే నిన్ను గొప్పగా సంతృప్తి చేస్తాడు దేవుడు. ఇక్కడ ఆశీర్వదిస్తాడు, పరలోకంలో ఆశీర్వదిస్తాడు. వాయి జలసి, అన్నదమ్ములు కలిసి ఉండరు, అక్క చెల్లెలు కలిసి ఉండరు.
ఏలే
ఇది ఏ జ్ఞానం అంట? ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాదు, భూ సంబంధమైంది, కాంపిటేటివ్ స్పిరిట్, ప్రకృతి సంబంధమైంది, దయ్యముల జ్ఞానము వంటిది ఉందంట. ఏ జ్ఞానం అంటే ఇది? దయ్యముల జ్ఞానము. విశ్వాసమే. పొద్దున్నేసి బైబిల్ తీసావు, ప్రేయర్ చేసుకున్నావు, వచ్చి కాఫీ తాగావు, అంతే, ఇంకా మొదలు తీస్తావు బాణాలు. మళ్ళీ రాత్రి సింపుల్గా ఏ వెనకనట్టు పడుకుంటావు. భూ సంబంధమైనవి కాదు, దయ్యముల జ్ఞానం అంటే this is demonic wisdom, this is demonic. బాగుంటుంది, సాటిస్ఫాక్షన్ వస్తుంది నువ్వు ఆ మాటలు అంటా ఉంటే, అవతల వాళ్ళు కించపరుస్తూ ఉంటే, నీకంట అందంగా ఉన్నా, నీకంట డబ్బులున్నా, నీకంట బాగున్నా, నీకంట ఎదుగుతున్నా, you will release this things. సహోదరుల కుమారులు, అక్క చెల్లెళ్ళ కొడుకులు, కుమారులు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, అల్లుళ్ళు, భర్తలు. What is this? హద్దులు మీరి తిడతాదంట. కర్సెస్ అండ్ కోల్డ్స్. వాడినే వనక నువ్వు మారు, లేకపోతే నువ్వు పెంచి ఆ బిడ్డను పెద్ద చేసిన తర్వాత ఆ బిడ్డ పంట తినలేవు నువ్వు. ఆ బిడ్డ నీ దగ్గరికి రాడు, వెళ్ళిపోతాడు. నువ్వు ఎందుకు వదిలేసావు, ఎందుకు వదిలేసావు? You will struggle. దయ్యముల మనస్సు. You know, mothers curse children, fathers curse. Why? What is that mouth? దయ్యముల జ్ఞానం. ఏ జ్ఞానం అంటే ఇది? ఎందుకంటే ఆటోమేటిక్గా we are built up like that. మనం చూసాం లేవి కాండంలో, ఒకవేళ పిల్లలు పుట్టిన వెంటనే తల్లిదండ్రులకి ఏం చేయాలో పట్టుకెళ్ళి దహన బలి, పాప బలి ఇవ్వాలా. పురుషుడికి అయితే ఇవ్వాలా, స్త్రీకైనా ఇవ్వాలా. ఎందుకు? ఎందులో కన్నాం మనం వాళ్ళని? పాపంలో కన్నాం. ఆ పాపికి రక్షణ కావాలంటే అన్నిటికంటే ముఖ్యంగా అతనికి ఎవరు కావాలా? యేసు కావాలా. అందుకే ఎనిమిదవ నాడు ఏం చేయమని చెప్పాడు? ఆజ్ఞ ఇచ్చాడు, సున్నతి. You have to bless him. You see devilish wisdom. Luke ఆరు నలభై ఐదు.
సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటకు తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును. హృదయము నిండి ఉండు దానిని బట్టి ఒకని నోరు మాట్లాడును.
హృదయము నిండి దాన్ని బట్టి దుర్జనుడు మరి చెడ్డవి తీసుకొస్తారంట. దయ్యముల జ్ఞానం అంటే ఇది. You see that నా? అలాగైపోతావు, ఇలాగైపోతావు, సింపుల్గానే వేస్తారు. చిన్న నొప్పి వస్తే తట్టుకోలేవు, మరణ శాపాలు ఎలా పెడతావు. సామెతలు నాలుగు ఇరవై మూడు.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొను.
నీ హృదయంలోంచి ఏం రావాలంట? జీవధారలు రావాలంట. There is a secret that life will come out of your heart. జీవధారలు వచ్చే హృదయము నీది, దాన్ని కాపాడుకో. శరీరము అందులోంచి ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు తలంపులు, అపవాది తలంపు. అందుకనే ఉదయము రాత్రి దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఉదయము దేవుని వాక్యాన్ని ధ్యానించి ప్రార్థించప్పుడు వెళ్ళాలి.
అప్పుడు దేవుడు నీ నోటికి కావలిగా ఉంటాడు. రాత్రి ప్రార్థించిన తర్వాత వాక్యం చదివిన తర్వాత పడుకోవాలి, పొద్దున ఫ్రెష్గా ఉంటుంది నీ మైండ్. లేదంటే వాళ్ళ మాటలు, వీళ్ళ అన్న మాటలు, పగ, ఏయో తలంపులు వస్తాయి నీకు. You see that the word is a guard to your mind set. అలా వదిలేస్తే అందరం మనసు, మనం ఎవరినో అనాల్సిన పని లేదు, మనం అందరం అంతే. If we don't control, హృదయంలోకి వాక్యాన్ని పంపాలి. జీవధారలు ఉంటాయంట. వృద్ధాప్యం అయిపోయే వరకు అబ్రహాం చుట్టూ తిరిగారు పిల్లలు. అబ్రహాం నోట్లోంచి ఏమొచ్చాయి? జీవధారలు. ఇస్సాకు చుట్టూ ఇద్దరు పిల్లలు తిరిగారా లేదా? వృద్ధులైనప్పటికీ కూడా ఎందుకు ఆయన హృదయంలోంచి ఏమొచ్చాయి? జీవధారలు. యాకోబు చుట్టూ పద్నాలుగు మంది తిరిగారు, యోసేపు పన్నెండు మంది, తర్వాత యోసేపు యొక్క పిల్లలు. ఏమొస్తుంది నీ నోట్లోంచి? అది మా జీవితంలో జరుగుతుంది. యూదా, నీ నుంచి రాజులు వస్తారయ్యా, రాజదండం పట్టుకుంటావు. Whatever he spoke came to pass. దావీదు చెప్తున్నాడు, సొలొమోనా నా కుమారుడా, జాగ్రత్తగా ఉండు. ఈ దేవుడు హృదయములను శోధించువాడు, భద్రంగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్పగా చేస్తాడు, భూరాజుల్లో అత్యున్నతునిగా చేస్తాడు నిన్ను. జరిగిందా లేదా సొలొమోను జీవితంలో? జాగ్రత్త మర్చిపోయాడు, పొగడ్తలు మర్చిపోయాడు, తండ్రి యొక్క వార్నింగ్స్ మర్చిపోయాడు, కొట్టుకుపోయాడు. He forgot his dad's words of life. You see that? కాచుకోవాలా, so that నీ వృద్ధాప్యంలో కూడా నీకు వాల్యూ ఉంటుంది. యాకోబు ప్రార్థిస్తాడు, నా తండ్రిని, నా తాతయ్య అయిన అబ్రహాంని ఆశీర్వదించిన దేవా, ఇస్సాకుని ఆశీర్వదించి ఎలా ఆశీర్వదించావో నేను చూశాను, నన్ను కూడా ఆశీర్వదించు, విడిచిపెట్టక. ఎగ్జాంపులరీ వాళ్ళ పేర్లు పెట్టి ప్రార్థిస్తున్నారు వీళ్ళిద్దరు. యాకోబు, నా తండ్రిని ఎలా జ్ఞాపకం చేసుకుని వీళ్ళ మధ్య ఎలా కాపాడావు నువ్వు, మా నాన్న ఎలా కాపాడావు శత్రువుల మధ్య నుంచి, ఎలా రక్షించావు, నేను చూశాను ఆ సమృద్ధి, ఆ కరువులో అలా ఆశీర్వదించబడ్డం, ఆ శత్రువుల మధ్యలోంచి రావడం, ఆ రాజుని గద్దించడం. మా నాన్నలిద్దరూ జీవధారులు, నన్ను కూడా జ్ఞాపకం చేసుకో నాయన అంటే దేవుడు యాకోబుని ఆశీర్వదించాడు. పోరాడాడు, అయ్యా నన్ను ఆశీర్వదించు, నా తాతని మా నాన్నని ఆశీర్వదించినట్లు అని చెప్పి పోరాటం చేశాడు. తుదకు ఆ తుంటె నరము పక్క నుంచి పోయినా సరే అయినా పట్టుకుని ఏమంటాడు, నన్ను ఆశీర్వదించు, మా తాతని ఆశీర్వదించావు, మా నాన్న చెప్పారు నేను ఆశీర్వదించబడతానని, మా నాన్న ఆశీర్వదించాడు, జీవధారలు ఇచ్చాడు, నాకు నెరవేరాల. ఇప్పుడు దేవుడు, యాకోబు నీ పేరేంటి? యాకోబు కదా, ఇజ్రాయేలు పో అన్నాడు. If your fathers have life you will fight for it. జీవధారలు, you should control it. ఎందుకంటే దాన్ని కంట్రోల్ చేయాలి, అది నీ కంట్రోల్లో ఉండదు. నేను రేపు నుంచి మాట్లాడను. శరీరాన్ని నమ్ముకోక, నీ హృదయాన్ని నమ్ముకోక, అన్నిటికంటే భయంకరమైంది ఏంటంట హృదయము, మోసకరమైందండి. It will cheat you. పౌలు అంటాడు, నా శరీరాన్ని నమ్మను, I die daily, ప్రతిదినము నేను దాన్ని నలగొట్టుకుంటాను. ఆ వరాల ద్వారా నువ్వు ఆశీర్వదించబడాలంటే, ఈ భూమి మీద ఆశీర్వదించబడి పరలోకం వెళ్ళాలంటే నీవు నీ శరీరాన్ని నలుగొట్టుకో. లేకపోతే దేవుడు ఏమంటాడు, నువ్వెవరో నేను ఎరగను అంటాడు. అందుకనే పౌలు అంటాడు, నా దేహాన్ని ఏం చేస్తాడంట, నలగొట్టుకుంటున్నాను. నజరేయుడైన యేసయ్య, ఇదిగో ప్రభువా, ఈ దినాన్న వీళ్ళందరూ పశ్చాత్తాపడ్డారయ్యా, ఇదిగో నా హృదయ ధ్యానాన్ని నా నోటి మాటలు అంగీకరించేటట్టు ఉండాలి నాయన. దావీదుని ఎలా ఆశీర్వదించావు, నీ సామర్థ్యం చూపించేవాళ్ళలాగా అయ్యా తన దేశాన్ని కాపాడుకునే రక్షకుల్లా చేశావు నాయన. అలాగే మా జీవితంలో మా కుటుంబాన్ని కాపాడుకోవడమే కాదు, ఆశీర్వాదంగా ఉండేటట్టు చేయండి. విశ్వాసముతో జీవిస్తాం, చూసేదాన్ని బట్టి అనేదాన్ని బట్టి మేము జీవించము. ఆ నూతన హృదయాన్ని వాళ్ళందరికీ దయచేసి నడిపించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.